హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం చూసుకుంటే మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. ఈ రోజు మజార్ భాయ్ దగ్గర పుంజులు చాలా అంటే చాలా బాగున్నాయి. బాడీలు అయితే మంచి బాడీలు, మంచి సైజు. ఒక కాకి పుంజు కూడా ఉంది. ఆ కాకి పుంజు వచ్చేసరికి హైట్ అయితే చాలా బాగా అయితే ఉంది. మన వీడియోలో వస్తుంది, మీరు ఎవరైనా చూడాలని చూడొచ్చు. మంచి సైజులో మంచి పుంజులు అయితే తీసుకొచ్చారు. ఇంకా ఏమేమి తీసుకొచ్చారు అనేది మనం మజార్ భాయ్ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ భాయ్, పుంజులు రంగులే కాకుండా సైజులు కూడా చాలా బాగున్నాయి.
అన్న హాయ్ హాయ్ అన్న
కాకి పుంజు అయితే చాలా బాగా నచ్చింది నాకు. హైట్ కానీ ఆ ఆ హైట్ ఈ మధ్య కాలంలో నేనైతే చూడలే.
అన్న అన్న
ఆ హైట్ మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో కానీ మంచి సైజులో అయితే ఉంది.
చూపిద్దాం అన్న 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 ముందు అయితే అందరికైతే హాయ్ అన్న.
చెప్పండి, మీ మాటలు చెప్పండి, ఏం తీసుకొచ్చారు ఏంటనేది.
ఈరోజు ఆదివారం అన్న. మన దగ్గర ప్రతి ఆదివారం ఆదివారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి, అయిపోతా ఉంటే మళ్ళీ కొత్త స్టాక్ అయితే వస్తూ ఉంటాయి. ఎవరన్నా మీరు కోళ్ళు చూడాలని కొంతమంది ఈ వీడియోలు ఏంటంటే లేటుగా చూస్తున్నారు. మీరు చూసి వెంటనే తీసుకోవాలంటే వీడియో నేను సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. మీకు వీడియో పెట్టగానే వెంటనే వచ్చేస్తా ఉంటుంది. మన దగ్గర ప్రతి వారం వస్తూ ఉంటుంది. ఈ వారం వచ్చేటప్పటికి ఇరవై పుంజులు దాకా వచ్చిందన్న. దాంట్లో సింగిల్ బాడీ పుంజులు వచ్చేటప్పుడు ఒక ఐదారు సింగిల్ బాడీ పుంజులు అయితే ఉన్నాయన్న. పదిహేను పెట్టలు ఉన్నాయి. అన్ని డబుల్ బాడీ ఇలాంటి పుంజులు అన్ని రంగులు ఉన్నాయి, అన్ని రంగులు ఉన్నాయి ఆల్మోస్ట్ అన్ని అయితే చూపిస్తాం. వీడియో వెంటనే త్వరగా చూడండి. మీకు కావాలంటే ఎంత స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు నచ్చితే ట్రాన్స్పోర్ట్ ఎంత దూరం పంపించేస్తాను కావాలంటే.
ఓకే మజార్ భాయ్, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి.
ఓకేనా?
దానివల్ల మన ఛానల్ వచ్చే వీడియోస్ ని మీరు రెగ్యులర్ గా అయితే చూడొచ్చు. మీరు ఎవరైనా పుంజులు కావాలనుకుంటే మన ఈ వీడియో యొక్క కింద డిస్క్రిప్షన్ లో అయితే లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ ద్వారా మన మజార్ భాయ్కి అయితే చాటింగ్ అయితే చేయవచ్చు. అదే కాకుండా మన గ్రూప్ కూడా ఉంటుంది. ఆ గ్రూప్ లో మీరు జాయిన్ అయ్యి మీకు ఏదైనా కావాలంటే అప్డేట్స్ అయితే వచ్చిన వెంటనే మజార్ భాయ్ కానీ వాళ్ళ బ్రదర్స్ కానీ మీకు వీడియోస్ కానీ దాంట్లో అయితే సెండ్ చేస్తుంటారు. మీరు దాంట్లో అయితే జాయిన్ అయితే మీకు ఏ పుంజు కావాలో ఏందనేది మీరు దాంట్లో మీ మజార్ భాయ్తో మాట్లాడి మీరు తీసుకోవచ్చు. ఓకే మజార్ భాయ్, వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకే
మజార్ భాయ్, దీని గురించి చెప్పండి.
అన్నా అన్న మంచి సూపర్ కటౌట్ అన్న వచ్చేటప్పటికి ఎర్ర అబ్రాస్ మైలాలోకి వస్తుంది అన్న.
అబ్రాస్ మైలా
ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న. పదహారు నెలలు వయసు ఉంటుంది. మూడున్నర నుంచి మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి సైజు, మంచి వాట ఉంటుంది అన్న.
పుంజు అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలకే ఫైనల్ ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్ చేస్తారు.
ఏడు వేలు ఫైనల్.
ఓకే, పుంజు అయితే చాలా సూపర్ గా ఉంది. రంగు కానీ పుంజు చూడడానికి కానీ బాడీ కానీ కాళ్ళు కూడా పచ్చ కాళ్ళు వచ్చాయి.
ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. అవునా?
ఎవరైనా కావాలంటే తీసుకోండి. పుంజు అయితే క్వాలిటీ అయితే సూపర్. ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ మజార్ భాయ్, హెవీ సైజ్ పుంజు.
అన్నా?
ఈ సైజ్ పుంజు చూసి చాలా సంవత్సరాలు అవుతుంది.
హెవీ సైజ్ అన్న. అవును అవును అవునా అన్న.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి.
చేసేటప్పటికి ప్యూర్ శుద్ధ కాకి అన్న.
ప్యూర్ శుద్ధ కాకి.
ఇరవై ఇరవై దాకా హైట్ ఉంటుంది అన్న. ఇరవై హైట్ ఉంటుంది హైట్ వచ్చేటప్పటికి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు ఉంటుంది అన్న. మంచి హెవీ బాడీ, లాంగ్ బాడీ నా. సైజ్ వచ్చేటప్పుడు మంచి లాంగ్ బాడీ నా.
ఓకే మజార్ భాయ్, ఇది ఒకసారికి ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఎనిమిదిన్నర వేలు చెప్తే ఎనిమిది వేలు ఫైనల్కి ఇస్తాను.
ఎనిమిది వేలు ఫైనల్.
ఎనిమిది వేలు ఫైనల్, హెవీ సైజ్.
మంచి సైజు. ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
ఓకేనా? నల్లకట్ట అబ్రాస్ అన్న, మంచి హెవీ సైజ్ అన్న. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న. పదహారు నెలలు వయసు, నాలుగున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న. మెడ మొత్తం సజ్జు ఉందన్న, వస్తా ఉందన్న. నల్లకట్ట అబ్రాస్, ప్యూర్ అబ్రాస్ అన్న.
పెట్టమారు ఏమైనా వస్తుంది మజార్ భాయ్?
పెట్ట మర్యాద అన్న. అబ్రాస్ అంటే మెడ మీద సజ్జు ఉందన్న. అట్లా
సజ్జు ఉంది. ఓకే ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఏడున్నర వేలు చెప్తున్నాను, ఏడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్.
ఏడు వేలు ఫైనల్.
ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న మైలా కక్కిర అనేది ఇరవై మూడు పైన హైట్ ఉంటుందన్న. ఒక పదహారు నెలలు వయసు ఉంటుంది. నాలుగున్నర నాలుగు నాలుగు లక్షల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి వాటం ఉంటుందన్న. తోక సజ్జలో ఉందన్న. తోక సజ్జలో ఉంది.
ఓకే మజార్ భాయ్.
మంచి చిలక జుట్టు, పొడుగు ముక్కన, హెవీ సైజ్ అన్న.
ఓకే, సైజ్ అయితే బాగుంది మజార్ భాయ్, సైజ్.
చాలా బాగుంటుంది అన్న, హెవీ సైజ్ అన్న.
ఓకే
కాకుంటే తోక సజ్జలో ఉంది. తోక వస్తే మెట్ట వాటం టైప్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, పుంజు అయితే చాలా బాగుంది చూడటానికి అయితే.
అవునా అన్న?
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఏడున్నర వేలు చెప్తున్నాను, ఏడు వేలకే ఫైనల్ ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్ ఇస్తారు.
ఏడు వేలు ఫైనల్
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
అన్నా. అన్న ఎర్ర అబ్రాస్ అనేది ఇరవై మూడు పైన హైట్ ఉంటుందన్న. పదహారు నెలలు వయసు ఉంటుంది. నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి సైజ్ అన్న, మంచి లాంగ్ బాడీ, హెవీ కట్అవుట్ అన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలు ఫైనల్ ఇస్తా. చాలా రేర్ రంగు అన్న, మంచి రంగు అన్న, చాలా బాగుంటది.
రంగు అయితే సూపర్ మజార్, చాలా బాగుంది.
మంచి పొడుగు మొర, మెర వచ్చినప్పుడు మంచి పొడుగు మెర అన్న,
ఓకే మజార్ భాయ్, పుంజు అయితే చాలా బాగా నచ్చింది మజార్ భాయ్, రంగు అయితే సూపర్.
ఎక్సలెంట్ ఉంటుంది అన్న. అవును సూపర్ రంగు అన్న, మంచి హెవీ కట్అవుట్ అన్న.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
ఎర్ర అబ్రాస్ అనేది ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై మూడున్నర హైట్ ఉంటుందన్న. అర్ధ పెట్టమార అనేది మంచి లాంగ్ బాడీ, హెవీ బాడీ, మంచి చిలకడ జుట్టు, పొడుగు బాడీనా. ఇరవై మూడు పైన హైట్ ఉంటది. నాలుగు నాలుగు నాలుగున్నర కిలో నాకు వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, పుంజు అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
చాలా బాగుంటుంది అన్న. ఎర్ర పాల అబ్రాస్లోకి వస్తుంది అన్న.
చాలా అబ్రాస్ తోకలు కానీ పుంజు కూడా చాలా బాగుంది.
అవునా అన్న?
ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలు ఇది.
ఏడు వేలు ఫైనల్, మంచి హెవీ సైజ్ ఉంది అన్న.
ఓకే మజార్ భాయ్, పుంజు అయితే చాలా బాగుంది.
ఓకేనా?
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
కక్కిరన, ఎర్ర కక్కిరన, చాలా మంచి రంగు అన్న, హెవీ బాడీ, ఇరవై మూడు దాకా హైట్ ఉంటది. పదహారు నెలలు వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. వెయిట్ వేసేటప్పుడు నాలుగు కిలోల దాకా ఉంటది.
పుంజు అయితే బాడీ బిల్డర్ లాగుంది మజార్ భాయ్.
మంచి బాడీ బిల్డర్, మంచి హెవీ బాడీ బిల్డర్.
ఆ కాళ్ళు సైజు కానీ రంగు కానీ చూడడానికి పుంజు అయితే బాడీ బిల్డర్ లాగే ఉంది మజార్ భాయ్.
అవునా, చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, చాలా బాగుంది. ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఎనిమిది వేలు చెప్తున్నా, ఏడున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఏడున్నర ఫైనల్ ఇస్తారు. పుంజు అయితే చాలా బాగుంది.
చాలా బాగుంటుంది
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
అన్న. పశ్చిమ గల మైల అనేది మంచి మెట్టవాటంలో పడింది అన్న. ఇరవై నాలుగు దాకా హైట్ ఉంటుంది అన్న. నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కాళ్ళు, మంచి వాటం, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
హైట్ అయితే సూపర్ మజార్ భాయ్, మంచి హైట్ లో ఉంది.
చాలా హైట్ ఉంటుంది. మెట్టవాటంలో పడిన పుంజ అనేది అన్న ఎనిమిది వేలు చెప్తున్నా ఫైనల్ గా, ఎనిమిది వేలు పడుతుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత ఎంత పడుతుంది మజార్ భాయ్? ఫైనల్ గా ఎనిమిది వేలు. పుంజు అయితే మంచి సైజులో అయితే ఉంది, హైట్ అయితే చాలా బాగుంది మజార్ భాయ్.
మంచి సైజు, మంచి కట్అవుట్
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఈ నెమ్లి గురించి చెప్పండి.
అన్న. తెల్ల నెమిలి పుంజ అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది అన్న. పదహారు నెలలు వయసు, పొట్ట కిందంతా పిచ్చుకు పుట్లు ఉంటాయన్న. ఒక మూడున్నర కిలో పైన వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, నెమ్లీలు తెచ్చి చాలా రోజులు అయింది, మనం తగ్గించేస్తున్నాం మన నెమ్లీలు.
నెమలి తెచ్చి చాలా రోజులు, చాలా రోజులు రాస్తా. అవునా,
ఈ రోజు ఈ రోజు నెమ్లి తెచ్చాము. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి సార్.
ఆరున్నర ఫైనల్.
ఆరున్నర ఫైనల్.
ఓకే మజార్ భాయ్.
ఓకేనా.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
ప్యూర్ అబ్రాస్ మైల్ అనేది వచ్చేటప్పటికి ఇరవై మూడు దాకా హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం లోపలే వయసు ఉంటుంది. మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది. మంచి పొడుగు ముక్కు, మసర కన్ను, చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇది?
ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర ఫైనల్.
ఆరున్నర ఫైనల్
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఈ గూగుల్ పుంజు గురించి చెప్పండి.
అన్న. అన్న గోబల విడికాల పుంజ అన్న, విడికాలకి శాలంకి వచ్చిన పుంజ అనేది కట్టమారు వస్తుంది. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. పదహారు పదిహేను నెలలు వయసు ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. విడికాలకి శాలంకి వచ్చిన పుంజన, మంచి మొఖం, తెల్ల కన్ను, చాలా బాగుంటుంది అన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఓకే మజార్ భాయ్.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అబ్రాస్ అనేది అబ్రాస్ మైల్ అది మెట్టవాటంలో పడింది అన్న. ఇది మెట్టవాటం చాలా వచ్చింది. ఇరవై రెండున్నర హైట్ ఉంటుంది అన్న, సంవత్సరం వయసు ఉంటుంది, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది. మంచి వాటం, చిలకడ జుట్టు, పొడుగు ముక్కు, హెవీ, చాలా బాగుంటుంది అన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అనేది వస్తే ఇప్పుడు ఏడు వేలు చెప్తున్నా, ఆరున్నరకే ఫైనల్కి ఇస్తాను.
ఆరున్నర ఫైనల్.
ఫైనల్.
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
మైలా పుంజ్ అనేది ప్యూర్ పై మైలా వస్తుంది. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది. నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కాళ్ళు అన్న. లైట్ గా వాటం ఉంటుంది అన్న, చాలా హుషారుగా ఉంటుంది.
పుంజ అయితే చాలా హుషారుగా ఉంది మజార్ భాయ్.
పట్ట ఇది వచ్చేటప్పుడు కన్నా ఆరు వేలు చెప్తున్నా ఫైనల్ గా, ఆరు వేలు
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్? ఫైనల్ ఆరు. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ పుంజు లాంటి పెట్ట,
అన్నా. పుంజు లాంటి చిలక ముక్కు, ప్యూర్ పెట్ట, కాయిన్ హెడ్, రౌండ్ ముక్కు, చాలా బాగుంటుంది అన్న.
హైట్ అయితే చాలా బాగుంది మజార్ భాయ్, మంచి హైట్ లో ఉంది,
రెండు కారు గుడ్లు పెట్టింటది, మూడో కారు గుడ్లకు వస్తుంది. మంచి సైజ్ అన్న పెట్ట మాత్రం మంచి సైజు, చాలా మట్ట చాలా బాగుంటది అన్న.
మంచి సైజు. ఓకే మజార్ భాయ్. మట్ట కూడా చాలా బాగుంది మజార్ భాయ్.
అవునా,
ఓకే మజార్ భాయ్. ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఆరున్నర వేలు చెప్తున్నాను, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను, ఆరు వేలు ఫైనల్.
ఆరు వేలు ఫైనల్. ఓకే, చిలుక మొక్కు వెనక మట్ట కూడా చూసుకోవచ్చు.
ఇలాంటి పెట్టలు అవునా, ఇవి కాకుండా ఇంకొక పదిహేను పెట్టలు ఉన్నాయన్నా, అవి కావాలంటే ఫోటోలు పెడతా, యూట్యూబ్ నిలబడి ఉన్నా.
పెట్ట అయితే చాలా బాగుంది. ఓకే మజార్. ఓకే, ఇలాంటి పెట్టెలు ఇంకా పదిహేను అయితే ఉన్నాయి. మనం పెట్టలు అయితే నిలబడవు కాబట్టి అన్ని పెట్టలు అయితే తీయలేము.
చిలక ముక్కలు కాదు, చిలక ముక్కలు కాదు, నార్మల్ పెట్టలు ఉన్నాయి పెట్టలు.
నార్మల్ పెట్టలు. ఓకే మజార్ భాయ్, అన్ని పెట్టలు అయితే నిలబడవు కాబట్టి కొన్ని పెట్టలు మాత్రమే చూపిస్తాము. కాబట్టి మీరు ఎవరైనా కావాలనుకుంటే మజార్ భాయ్కి అయితే మెసేజ్ పెట్టండి, ఆయన మీకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సెండ్ చేస్తారు. ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఈ విడిగాల పుంజు గురించి చెప్పండి.
అన్నా. విడికాయలు పెట్టమారు అనేది వచ్చేటప్పటికి మంచి క్వాలిటీ పెట్టమారు అనేది విడికాయలు టేకరాలోకి వస్తుంది. మంచి పేడికాయలు, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది. ఆ ఎండ కొంచెం అటు వంగుందన్న, చాలా బాగుంటది. ఆ కాటాలు వచ్చేటప్పటికి రెండున్నర సంవత్సరం వయసు ఉంటుంది అన్న, రెండున్నర సంవత్సరం వయసు ఉంటుంది.
రెండున్నర ఉంటుంది.
పెట్టల మీదకి చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది?
అన్న ఇది వచ్చేటప్పటికి ఏడు వేలు అన్న, ఐదు వేలకి ఇచ్చేస్తాను బ్రీడింగ్ పర్పస్ అన్న.
ఐదు వేలకి ఇస్తారు. ఓకే మజార్ భాయ్.
ఒక
మజార్ భాయ్ దీని గురించి చెప్పండి.
నల్లకట్ట అబ్రాస్ పుంజన మంచి హెవీ సైజ్ అన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదహారు నెలలు వయసు, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. తోక సజ్జలో ఉంది, మెడ సజ్జలో ఉందన్న. మంచి హెవీ సైజ్ పుంజన, చాలా బాగుంటుంది అన్న.
పుంజ అయితే సైజ్ అయితే చాలా బాగుంది మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
మామూలుగా అయితే ఏడు వేల రూపాయలు పుంజ అనేది, ఒక కన్ను లైట్ గా డ్యామేజ్ ఉంది, పెట్టల మీదకి చాలా బాగుంటుంది, ఐదు వేలకి ఇచ్చేస్తాను. బ్రీడింగ్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది.
ఐదు వేలకి ఇస్తారు. పుంజ అయితే మంచి సైజులో ఉంది.
అవును, హెవీ సైజ్ అన్న.
ఓకే ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న పొడకోడి అనేది ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, మూడున్నర కిలో దాకా, మూడున్నర నుంచి నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి సైజ్ అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న తెస్తే ఇప్పుడు ఏడు వేలు పడుతుంది అన్న, ఐదు వేలకి ఫైనల్కి ఇస్తా. రెండు కాళ్ళకి ఆళ్ళు ఉండన్న, ఆళ్ళు తక్కువకి ఇచ్చేస్తాను.
ఆనున్నాయి కాబట్టి ఐదు వేలకి ఫైనల్కి ఇస్తారు.
పెట్టల మీదకి అయితే చాలా బాగుంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్,
ఓకేనా.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
నల్లగొడ్ల చేతు అనేది పట్టాపిల్ల అన్న, ఇరవై మూడు దాకా హైట్ ఉంటుంది, పదకొండు నెలలు వయసు ఉంటుంది, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది, మంచి చిలకడ జుట్టు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
ఆరు వేలు చెప్తున్నా, ఐదున్నరకి ఫైనల్కి ఇస్తాను ఫైనల్
ఐదున్నర. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ ఏంది వరుసగా నిలబెట్టారు?
అన్న. వరుసగా మూడు అన్న తమ్ములన్న, మంచి మీడియం బాడీలన్నా, అదే సింగిల్ బాడీలు వస్తాయి. పట్టాలన్నా ఒక పదకొండు నెలలు అట్లా ఉంటే అన్నిటికి వచ్చేటప్పటికి రెండున్నర మూడు లోపల వెయిట్ ఉంటాను ఒక్కొక్కటి వచ్చేటప్పుడు
ఓకే మజార్ భాయ్, ఎంత పడతాయి మజార్ భాయ్?
అన్న. ఒక్కొక్కటి మూడు వేలు లెక్కలు ఇస్తాను, మూడు తొమ్మిది వేలు పడతాయన్న.
ఒకటొకటి మూడు వేలు, మూడు తొమ్మిది వేలు.
అవునా, మంచి రంగులు, చాలా ఫినిషింగ్లు, లైట్ గా వాటాలు ఉంటాయన్న.
ఓకే, చాలా బాగున్నాయి మజార్ భాయ్, అన్ని వరుసగా ఒకే యూనిఫామ్ లో యూనిఫామ్ వేసుకున్నట్టు
అవునా, బాగుంది. ఒకే యూనిఫామ్ లో ఎవరైనా ఒకరే పెట్టుకోవాలంటే చాలా బాగుంటుంది.
చాలా బాగున్నాయి మజార్ భాయ్.
అవునా, ఓకేనా.
ఓకే మజార్ భాయ్.
ఈ పుంజు గురించి చెప్పండి మజార్ భాయ్.
తెల్ల నెమలి పుంజన ఇరవై రెండు పైన హైట్ ఉంటుందన్న. పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు లోపలే వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
అన్న మూడున్నర చెప్తున్నా, మూడు మూడుకే ఫైనల్కి ఇస్తాను.
మూడు మూడు ఫైనల్.
ఫైనల్.
ఓకే మజార్ భాయ్. ఈ సేతువ గురించి చెప్పండి మజార్ భాయ్.
చేతిలో పట్టాన మంచి వాటన పిల్లన ఇరవై రెండు పైన ఇరవై రెండు హైట్ ఉంటుందన్న. పదకొండు నెలలు పట్టా పిల్ల, రెండున్నర నుంచి మూడు లోపల వెయిట్, రెండున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
మూడున్నర చెప్తున్నా, మూడు మూడుకే ఫైనల్కి ఇస్తాను.
మూడు మూడు ఫైనల్. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ విడిగాల పుంజు గురించి చెప్పండి.
అన్నా విడికాలకి మెట్ట వాటంగా వచ్చిన పుంజన, మంచి క్వాలిటీ పుంజన, కాకి డాగా కోట్ డాగ్ బొంగ తెలుపుల కోట్ డాగ్ కూడా నచ్చిన. ఇరవై మూడు దాకా హైట్ ఉంటుందన్న. ఒక పద్నాలుగు పదిహేను నెలలు వయసు ఉంటుంది. మంచి పొడుగు ముక్కు, చాలా వాటం చాలా బాగుంటది. మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మస మొఖం వచ్చేటప్పటికి టేకరా మొఖం అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది?
అన్న ఏడున్నర వేలు చెప్తున్నా, ఏడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
ఏడు వేలు ఫైనల్.
అవునా?
ఓకే మజార్ భాయ్. దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పాల బ్రాస్ మహిళలకు వస్తుందన్న. ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది. పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి చిలక జుట్టు, పొడుగు ముక్కు, లైట్ గా వాటం ఉంటుంది. మంచి యాక్టివ్ ఉన్న పిల్ల.
యాక్టివ్ హుషారుగా ఉంది బాగా.
అవునా?
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది?
మూడున్నర వేలు చెప్తున్నా, మూడు రెండు ఫైనల్కి ఇచ్చేస్తాను.
మూడు మూడు రెండు ఫైనల్.
రెండు ఫైనల్కి ఇచ్చేస్తాను. ఫైనల్.
ఓకే మజార్ భాయ్.
ఓకే.
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పచ్చకాకైనా పట్టా పిల్లనా, పదకొండు నెలలు వయసు ఉంటుందన్న. ఒక రెండు రెండున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది. మంచి పొడుగు ముక్కు, చిలకడ జుట్టు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
మూడున్నర వేలు చెప్తున్నా, మూడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
మూడు వేలు ఫైనల్. ఓకే మజార్ భాయ్.
ఓకేనా?
దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
పసింగల మైల అనేది పదకొండు నెలలు వయసు ఉంటుందన్న. ఒక రెండున్నర కిలో దాకా వెయిట్ ఉంటుంది. మంచి వాట ఉంటుంది. పసింగల మైల సింగల్ బాడీ పుంజన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
మూడున్నర చెప్తున్నా, మూడు వేలకే ఫైనల్కి ఇస్తాను.
మూడు వేలు ఫైనల్ చేస్తారు. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇక్కడ కనిపిస్తున్న పిల్లల గురించి చెప్పండి.
అన్న అన్ని అన్ని విడికాయల పిల్లలు బెర్త పిల్లలు మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి వచ్చేటప్పటికి. మంచి డబుల్ బాడీ సైజు పిల్లలు, అన్ని బెర్త పిల్లలు. మనం ఇందాక టేకరా పుంజు చూపించాం కదన్నా, దానికి వచ్చిన పిల్లలన్నా మంచి క్వాలిటీ పిల్లలు అన్న.
ఓకే మజార్ ఎంత పడతాయి మజార్ భాయ్?
ఒక్కొక్క పిల్ల ఆరు వందలు లెక్కన ఇస్తాను, ఆరు వందలు లెక్కన ఇస్తాను
ఒకటి ఒకటి ఆరు వందలు. ఓకే మజార్ భాయ్, పిల్లలు అయితే మంచి సైజులో కూడా కనిపిస్తున్నాయి మజార్ భాయ్. మజార్ భాయ్, మన అడ్రస్ వివరాలు, ట్రాన్స్పోర్ట్ వివరాలు అన్నీ చెప్పండి.
అన్న. అన్న అన్న ఇప్పుడు చూసారు కదా, ఈ మొత్తం ఇచ్చేటి అన్న. ట్రాన్స్పోర్ట్ వివరాలు వస్తే బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరంగా పంపిస్తాను. మన అడ్రస్ ఇప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ నుంచి ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. రైల్వే స్టేషన్ కానీ ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది అన్న. వేదయపాలెం అన్న మన అడ్రస్ ఇప్పటికి అన్న.
ఇంకా మజార్ భాయ్, ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయా, దాంట్లో ఇంక్లూడా?
ట్రాన్స్ అన్న ట్రాన్స్పోర్ట్ అనేది మూడు వందల కాడి నుంచి ఆరు వందల దాకా అవుతుంది డిస్టెన్స్ బట్టి.
ఓకే ఓకే మజార్ భాయ్,
మీకు చిన్న చిన్న పల్లెటూరుకి అయితే రాదన్న. మెయిన్ మెయిన్ సిటీకి ఎంత దూరం పంపిస్తాను. మీకు దగ్గరలో సిటీ ఉంటే బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే మీకు ఎంత దూరం ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ పంపించేస్తాను.
ఎంత దూరం అయినా పంపిస్తారు. ఓకే మజార్ భాయ్, thanks Mazhar భాయ్.